ఓ
అదేమిటి తాత గోకుతున్నావు?
గోలా, ఈ మధ్య పాడుకళ్ళు వస్తున్నాయి. ఆలోచనలు తగ్గి వేడి తగ్గాలని హుస్సేన్ సార్లో దూకితే ఈ గుల అంటుకుంది. అవును, నా గుల సంగతి సరే, నీ గుల అదే నీ ప్రేమ గోల ఎంతవరకు వచ్చింది?
అదే ఐశ్వర్యతో ఎలా చెప్పాలో తెలియట్లేదు. అదే మన లోకంలో అయితే ఏ హంసతోనో మేఘంతోనో కబురు పంపించేవాళ్ళం. ఇక్కడ ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను.
ఇలాంటి వాటికి ఈ లోకంలో బ్రోకర్ గేళ్ళు అని ఉంటారట. అలాంటి అదను పంపితే సరి. ఎవరున్నారబ్బా? అలా చూస్తున్నాడు బ్రోకర్ గారిని చూసినట్టు.
ఆ బ్రోకర్ పనేదో నువ్వే చేయొచ్చుగా.
ఓర్ని యమ్మ, నాకే పెట్టావు.
అయ్యో తాత లేలే.
నా ఫేసు బ్రోకర్ గడి ఫేసులా కనిపిస్తుందా? అయినా గోక్కున్నంత తేలిగ్గా చెప్పేశావు. నేనా ఆ జన్మ బ్రహ్మచారిని, నా వల్ల అవుతాయా ఇలాంటి పనులు?
మనవడు మనవడు అని నోటి మాటే గాని మనవడు కోసం ఏం చేశావని? అయినా నువ్వు ఆ పని మనిషిని గోకిన విషయం నాకు తెలియదా ఏమి?
అబ్బో, గోకేనంతే, ఇంకా ఏమి? నువ్వు సెంటిమెంట్ మీద కొట్టావు మనోడా, ఎలాగోలా సెటప్ చేస్తానులే.
ఇప్పుడు నచ్చావు తాత.
రాజుగారు, ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి.
ఐశ్వర్య విషయమా?
కాదు, పని పిల్ల విషయం.
ఓ అలాగే.
ఇప్పటి వరకు నన్ను పుల్లలు పెట్టేవాడు అన్నారు, ఇక నుంచి బ్రోకర్ గాడు అని కూడా అంటారు. అమ్మ ఐశ్వర్య తల్లి,
మిత్రుడి ప్రేమ సందేశం ఎలా చెప్తావో నేను చూస్తాగా.
అయ్యో ఓ
తాత రమ్ము రమ్ము.
గుడ్ మార్నింగ్ అమ్మా. ఎందుకు వచ్చిన బతికిది? ముల్లోకాల్లో పేరున్న దేవర్షిని మహర్షిని ఇక్కడికి వచ్చేలాగా బ్రోకర్ గేళ్ళ సెటప్ లెవెల్కి పడిపోయినా. అమ్మో, పైనుంచి ఇంద్రుడు చూశాడంటే నాకు రోజు ఇలాంటి పనులే పురమాయిస్తాడు.
ఏడ్చావంటే బూచోడికి ఇచ్చేస్తా.
చెప్పమంటుంది. ఎలా చెప్పనమ్మా, ఇలాంటి విషయాల్లో ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేనివాడిని. ఎవరూ లేరు కదా అని మీకు చెప్పడానికి వచ్చాను. దయచేసి ఆగండి, నేను చెప్పేది వినండి. వినపడకపోతే మళ్ళీ అడగండి. మా రాజుగారు రంభా ఊర్వశిని చూసే షాక్ అవ్వలేదు, అలాంటిది మిమ్మల్ని చూసిన వెంటనే పడిపోయారు. పడి చస్తున్నారు, చచ్చినా మీ మీదే పడతానంటున్నారు. కాదనకండి, ఆయన ఊరుకోరు, ఆయన ఎవ్వరూ ఆపలేరు. రాత్రింబవళ్ళు మీ ధ్యాసలోనే అనకొండలా మెలికలు తిరిగిపోతున్నారు. మీరు లేకుండా బతకలేనంటున్నారు.
నరకయాతన అనుభవిస్తున్నారు. మీతో చెప్పుకోలేక కేబుల్ కనెక్షన్ల మీ ఇద్దరికి కనెక్షన్ కలపమని నన్ను పంపించారు. మీరు టీవీ అయితే ఆయన రిమోట్, మీరు సెల్ అయితే ఆయన ఛార్జర్. కాబట్టి మీరు ఒప్పుకుంటే నవ్వండి, లేదంటే కోప్పడకండి. ఇదేనండి లవ్ అంటే.
ఏంట్రా ఫీజు కొట్టేసిన బలుపులాగా ఫేస్ ఏంటి అలాగైపోయింది? ఏమైంది?
లవ్ ఫెయిలియర్ రా.
అసలు నీకు లవర్ దొరకడం చాలా గొప్ప, దానికి లవ్ ఫెయిల్యూర్ ఒకటే. ఎప్పుడు జరిగిందంట?
ఇవాళ ఉదయం రా.
ఇవాళ ఉదయం లవ్ జరగటం, అప్పుడే ఫెయిల్యూర్ అయిపోవటం, వెరీ బ్యాడ్.
ఒరే, ఒక అమ్మాయిని ప్రేమించడం తప్పారా?
తప్పలేదు.
ఆ అమ్మాయితోనే I love you అని చెప్పడం తప్పారా?
తప్పలేదు.
ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పారా?
నోను.
నీ తెలిసినంత కూడా వాడికి తెలియలేదురా.
ఎవరికా?
ఆ అమ్మాయి ముగ్గురికి రా.
నమస్కారం సార్. అసలు నిజమైన లవ్ ఫెయిల్యూర్కి అర్థం ఏంటో తెలుసా నీకు? తెలీదు. సిన్సియర్గా లవ్ చేయటం, సిన్సియర్గా సినిమాకి తీసుకెళ్ళటం, సిన్సియర్గా హోటల్ తీసుకెళ్ళటం, సిన్సియర్గా పార్క్ తీసుకెళ్ళటం అంతటితో వదిలేదు. కానీ లవ్ చేసిన అమ్మాయినే పెళ్లి చేసుకోవడం చూసావు, అది అసలైన లవ్ ఫెయిల్యూరు. దాంతో లవ్ మరగా చచ్చిపోయింది, డెడ్. ఓ పని చేయి, మంచి ఫిలాంత్రపడిని చూసి ఇప్పటి నుంచే లవ్ స్టార్ట్ చేయి. వెళ్ళు, ఎల్రా నాన్న, ఎల్రా డిప్పకిని చచ్చినాడా. అరే బాబు రోమియో, ఎప్పుడు చూసినా అమ్మాయి మీద చెయ్యేసుకునే మాట్లాడుతుంటావు. ఇది నిజమైన లవ్వా లేకపోతే చెయ్యి తీస్తే ఇంకొకరు ఎవరితోనన్నా చిక్కుపుక్కు చిక్కుపుక్కు రైలేనా?
కాదురా రే, నిజమైన రోమియో జూలియట్లు విడిపోయారేమో కానీ ఈ రోమియో జూలియట్లు విడిపోర్రా.
Sure confirm guarantee నాకు డౌటే.
sure, confirm, గ్యారంటీరా. పిచ్చోడు.
ఏరా ప్రభాకర్, నీ లవ్ ఎంతవరకు వచ్చింది?
ఇంట్లో చెప్పాను రా, మా నాన్న ఒప్పుకోవడం లేదు.
మరి ఏం చేస్తావు? మీ నాన్నగారు తెలియకుండా చేసుకుంటావా?
ఏదైనా చదువు పూర్తయ్యాక.
తీసుకోండి.
పెళ్లి చేసుకున్న తర్వాత చదువుకోవచ్చు కదరా.
చదువు మీద మనసు లేదు కదరా.
అంతే అంటావా?
మరి
అనుమానులు
పొద్దునే స్వీట్స్ పంచుతున్నారు, ఏం సార్ విశేషం?
మా ఆవిడ తల్లి అయింది.
ఓ కంగ్రాచులేషన్స్. తండ్రి ఎవరు సార్? మనం ఏదో తప్పు అడిగాంరా?
మిస్టర్ సత్యమూర్తి, సస్పెండ్ చేసినట్టు ఇంకా బుద్ధి రాలేదన్నమాట.
సార్
జేబులు కొట్టడం, సోడాలు కొట్టడం, అమ్మాయిల కన్ను కొట్టడం లాంటి విద్యలు ఇంకా ప్రదర్శిస్తూనే ఉన్నావు కదా, ఎందుకు అలాగా?
సార్ అది నిన్ను చంపేస్తాను. అయ్యి బాబాయ్, మిమ్మల్ని కాదండి బాబు.
అంటే ఫ్యూచర్ లో మర్డర్ చేసే ప్లాన్ కూడా ఉందే నీకు, ఎందుకు అలాగా?
ప్రమాణ పూర్తిగా లేదు సార్.
యాండి ఒకసారి ఇలా వస్తారా?
ఆ వస్తున్నా చూడు మిస్టర్ సత్యమూర్తి, మళ్ళీ వచ్చి నీ సంగతి ఏమిటో తేలుస్తా.
ఎందుకు అలాగా? ఒరే గుండు, కిస్కా మిస్కా టైం అయిందిరా. వీడు అసలే దూర్వాసుడు వారసుడు, ఇప్పుడు ఎలా రా?
ఆ చెప్పడం మర్చిపోయా, పరా ఇంట్లో దేవుడి దగ్గర డబ్బు కొట్టేస్తే ఈ జబ్బు తగ్గుతుందని కొరియా డాక్టర్ మిరియా మిరియా చెప్పాడు. ఆ అదిగో దేవుడి హుండి, అందులో డబ్బు కొట్టేస్తే నీ జబ్బు హుష్ కాకి.
అయ్యి బాబాయ్.
రే, చెంబులో చేయిరుకుపోయిందిరా, ఇప్పుడు ఎలా రా?
Very good, Yeah, ఇప్పుడు దొంగతనాలు చేయమన్నా చేయలేవు కదా.
very good.
కాఫీ ఇస్తున్నావా లేదా? కాఫీ ఇమ్మని. అయ్యి బాబోయ్ దెయ్యం!
అరవకండి, దెయ్యం లేదు భూతం లేదు, నేను పంకజాన్ని.
నువ్వా తల్లి? పొద్దున్నే మొదలెట్టావా బ్యూటీ చిట్కాలు? నా మొహం మీద కాస్త కాఫీ చుక్కలు పోయివే.
కాఫీ
భలే ఛాన్సులే. లలలా లలలా. ఇదేమిటే పొద్దుటి నుంచి కాఫీ కాఫీ అని కాకిలా అరుస్తుంటే ఖాళీ చేతులతో వచ్చావు? ఓ, ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుందంటే కోల్డ్ కాఫీ ఇస్తుంది అనమాట.
తమరికి మామూలు కాఫీ టేస్టే సరిగ్గా తెలీదు, ఇక కోల్డ్ కాఫీ తాగుతారా?
నేను ఐదు వందలు ఇచ్చాను, ఏం చేసావు?
ఆ బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నాను.
అందుకే ఆ బెడ్రూమ్ లో లైట్ టపాలను పేలిపోయింది, మన బ్యూటీ చూడలేక.
పొగిడింది చాలు గాని ఇందులో క్యారెట్ ముక్కలుండాలేవి?
తెలీదు.
టమాటా ముక్కలుండాలి అవేవి?
నాకు తెలియదు.
ఇంకేం తెలుసు మీకు, తినడం తప్ప.
ఇదిగా ఈ ఇంట్లో నాకంటే తిండిపోతు ఇంకోడు ఉన్నాడనే విషయం మర్చిపోతున్నావు. ఆ విషయంలో నీకు ఆడికి తేడా లేదు. నీకు సోకులు గోల, ఆడికి తిండి గోల, నెల అయ్యేసరికి నాకు అప్పులు గోల.
చూడండి, మిమ్మల్ని మీరు ఏమైనా అనుకోండి, అంతేకాని నా చిట్టి తండ్రి పండుని గురించి ఏమైనా అన్నారో నాకు కాలిపోద్ది. వాడు భీముడు వంశంలో పుట్టినవాడండి, భీముడు అంత గొప్పవాడవుతాడు.
ఇందులోనా? ఆడు పచ్చికాయ కూరలే పిచ్చి పిచ్చిగా తినేస్తున్నాడు. రేపేలుండో కిటికీలు దూలాలు కూడా పీక్కు తినేస్తాడేమో. ఏం చేస్తున్నారో వారు.